ఆరాధనీయుడా నా చాలిన దేవుడా, ఆరాధనీయుడా నా చాలిన దేవుడా. దివారాత్రులు నీ నామస్మరణ, దివారాత్రులు నీ నామస్మరణ చేసిన నాకెంత మేలు, చేసిన నాకెంత మేలు. స్తోత్రము స్తుతి స్తోత్రము, స్తోత్రము స్తుతి స్తోత్రము, స్తోత్రము స్తుతి స్తోత్రము, స్తోత్రము స్తుతి స్తోత్రము. దూతలు నిత్యము స్తుతింపగా, నాలుగు జీవులు కీర్తింపగా, దూతలు నిత్యము స్తుతింపగా, నాలుగు జీవులు కీర్తింపగా. స్తుతుల మధ్యల వసించు దేవా, స్తుతుల మధ్యల వసించు దేవా, నా స్తుతి గీతం నీకే దేవా, నా స్తుతి గీతం నీకే ప్రభువా. స్తోత్రము స్తుతి స్తోత్రము, స్తోత్రము స్తుతి స్తోత్రము, స్తోత్రము స్తుతి స్తోత్రము, స్తోత్రము స్తుతి స్తోత్రము. ఆరాధనీయుడా నా చాలిన దేవుడా, ఆరాధనీయుడా నా చాలిన దేవుడా. దివారాత్రులు నీ నామస్మరణ, దివారాత్రులు నీ నామస్మరణ చేసిన నాకెంత మేలు, చేసిన నాకెంత మేలు. స్తోత్రము స్తుతి స్తోత్రము, స్తోత్రము స్తుతి స్తోత్రము, స్తోత్రము స్తుతి స్తోత్రము, స్తోత్రము స్తుతి స్తోత్రము.